నెల్లూరు ముంబై జాతీయ రహదారిపై తరచూ ప్రమాదాలు జరుగుతున్న ప్రాంతాలను రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్ని శాఖల అధికారులతో కలిసి శనివారం పరిశీలించారు. ఆత్మకూరు సమీపంలో నెల్లూరు ముంబై జాతీయ రహదారిపై ఏఎస్పేట క్రాస్ రోడ్డు వద్ద ఇటీవల వరుసగా మూడు ప్రమాదాలు జరిగిన నేపథ్యంలో ఈ ప్రాంతంలో ప్రమాదాలు తరచూ జరగకుండా తీసుకోవాల్సిన చర్యలను, ఇక్కడ చేపట్టవలసిన జాగ్రత్తలను ఆయా శాఖల అధికారులకు మంత్రి ఆనం సూచించారు. ఈ ప్రాంతంలో పరిశీలించిన అనంతరం ఆత్మకూరులోని ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ లో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తన నియోజకవర్గ పరిధిలోని ఆత్మకూరు సమీపంలో నెల్లూరు ముంబై జాతీయ రహదారిపై పలు ప్రమాదాలు జరిగిన నేపథ్యంలో పలువురు చనిపోవటం, తీవ్ర గాయాలతో అంగవైకల్యం ఏర్పడడం జరిగిందని, ఈ ప్రమాదాల నివారణకు అధికారులకు ఆదేశాలిచ్చారని, నేడు తానే స్వయంగా పరిశీలించి ఈ ప్రాంతంలో చేపట్టవలసిన ప్రమాదాలు నివారణ చర్యలను అధికారులకు ఆదేశించినట్లు తెలిపారు. త్వరలో అన్ని శాఖల అధికారులు సమన్వయంతో ఈ ప్రాంతంలో ప్రమాద నివారణకు వెంటనే చర్యలు చేపడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు ఆర్డీఓ బి పావనితో పాటు అన్ని శాఖల అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
అయితే రెండు వేల ఇరవై ఐదు వచ్చేటప్పటికి ఇది ఇప్పటికే డేంజర్ జోన్ కింద ఉన్న నేషనల్ హైవేలో స్టేట్ పోలీస్ కానీ, స్టేట్ రోడ్ ట్రాన్స్పోర్ట్ కానీ, నేషనల్ హైవేస్ వాళ్ళ సహకారంతో తీసుకున్న చర్యల వల్ల రెండు వేల ఐదు జూన్ నాటికి పది యాక్సిడెంట్ల కింద తగ్గింది. అంటే దాదాపు హండ్రెడ్ పర్సెంట్ తగ్గింది. ట్వంటీ టూ ఉన్నాయి, ఇప్పుడు టెన్ అయింది. దురదృష్టం ఏంటంటే ఈ టెన్లోనే ఆ మూడు కూడా ఉన్నాయి. జూన్లో జరిగిన మూడు మూడు చాలా ప్రమాదకరమైనవి, ఒకే స్పాట్లో జరిగింది. వీటన్నిటిని కూడా గుర్తించడం జరిగింది. ఇటువంటి సంవత్సరం రెండు వేల నాలుగు, ఇప్పుడు రెండు వేల ఐదు, అలాగే రెండు వేల మూడు ప్రభుత్వాలు మారి రెండు వేల నాలుగులో కొత్త ప్రభుత్వం వచ్చింది. రెండు వేల నాలుగు జూన్ నాటికి అంటే పాత ప్రభుత్వంలో జరిగినటువంటి యాక్సిడెంట్లు ఎన్ని అంటే ఇరవై రెండు యాక్సిడెంట్లు అయినాయి. వెళ్ళేటువంటి క్రాస్ రోడ్స్ కాడ స్పీడ్ కంట్రోలింగ్ కావాల్సినటువంటి బంపింగ్ సిస్టము ఏర్పాటు చేయడం జరిగింది. టూ వే చేశారు, ఇంకా చేయాల్సింది ఉంది. నెల్లూరుపాలెం సర్కిల్ చూసాం. అసలు డీసీపల్లి నుంచి వచ్చేటువంటి వెహికల్ అయితే ఎక్కడా కూడా స్లో అయ్యే పరిస్థితే లేదు, కంట్రోలే లేదు దాన్ని. మేము మా ముందే హై స్పీడ్ వెహికల్లో కార్లు వెళ్ళిపోతూ ఉన్నాయి. ఇదే స్పీడ్లో పోయి ఏఎస్పేట క్రాస్ రోడ్లో యాక్సిడెంట్లు అవుతుంది. అందుకని నెల్లూరుపాలెం సెంటర్ను కూడా ఇవాళ స్పీడ్ కంట్రోలింగ్ సిస్టమ్ తీసుకురావాలని చెప్పి ఒక ప్రతిపాదన చేశాం. దానిలో ఎన్హెచ్ఏ వాళ్ళు వాళ్ళు కూడా ప్రతిపాదన గురించి ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా ఇంకా కొన్ని.